సోషల్ మీడియాలో మెగా మనోరాలు క్లింకారకు సంబంధించిన వార్తలు ఎప్పటికప్పుడు ట్రెండ్ అవుతూనే ఉంటాయి. గ్లోబల్ స్థాయిలో గుర్తింపు సంపాదించుకున్న ram charan ఉపాసనల ముద్దుల కూతురే క్లింకార. ఇక వీరికి పెళ్ళై 11 ఏళ్ల తర్వాత బిడ్డ పుట్టింది. అప్పుడు మెగా ఇంట్లో సంబరాలు చేసుకున్నారు. మెగా ప్రిన్సెస్ రాకతో మెగా ఫ్యామిలీలో కొత్త ఆనందం మొదలైంది. అంతేకాదు, మెగా ఫ్యామిలీలోకి అడుగుపెట్టినప్పటి నుంచి ప్రతిదీ కూడా శుభం జరుగుతుందంటూ తాజాగా మెగాస్టార్ chiranjeevi గారు చెప్పకనే చెప్పుకొచ్చారు. రీసెంట్గా సినిమా ఇండస్ట్రీలో సోషల్ మీడియాలో ఒక న్యూస్ బాగా వైరల్ అవుతుంది. అదేంటో ఈ వీడియోలో చూసేద్దాం. తాజాగా జరిగిన ఒక వేడుకలో మెగా ఫ్యామిలీ సందడి చేసింది. ఇక ఆ వేడుకలో chiranjeevi గారు క్లింకారతో ఉన్న కొన్ని ఫోటోలు సోషల్ మీడియాలో ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఇక ఆ ఫోటోను చూసిన వారంతా క్లింకారను చూసి నిజంగా క్లింకార మెగా ప్యాలెస్ ప్రిన్సెస్ లాగానే ఉందంటూ కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. ప్రస్తుతం ram charan upasana కూతురుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక రీసెంట్గానే ఈ చిన్నారి తన మొదటి పుట్టినరోజు జరుపుకున్న విషయం మనందరికీ తెలిసిందే. వీడియో నచ్చితే లైక్ చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.